ఫిబ్రవరి 1న కళాభారతిలో నిర్మలాంజలి ఫెస్టివల్. ఒత్తిడితో నిండిన జీవితంలో ప్రశాంతతను ప్రసాదించే మార్గాలలో సహజ యోగం ఒకటి. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 1వ తేదీన కళాభారతి ఆడిటోరియంలో సహజ యోగా ధ్యానం నిర్వహిస్తారు. నిర్మలాంజలి ఫెస్టివల్ పేరిట ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇదే విషయమై నిర్వాహకులు గురువారం మీడియా సమావేశం పెదవాల్తేర్ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కోఆర్డినేటర్ కె రామకృష్ణ మాట్లాడుతూ మాతాజీ నిర్మలాదేవి సహజ యోగాను తొలుత ప్రారంభించని మొత్తం 149 దేశాలలో ఉచితంగా సహజ యోగా ధ్యానం కొనసాగుతోందన్నారు. స్వతంత్ర పోరాటంలో మహాత్ముడితో కలిసి పోరాటం చేసిన నిర్మలాజీకి 500కి పైగా అవార్డులను అందజేశారన్నారు. 1970 మే 5న గుజరాత్లోని నాగోల్లో సహజ యోగా ప్రారంభమైందని తెలిపారు. మాతాజీ 100వ జయంతి సందర్భంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ చేతుల మీదుగా 100 రూపాయల నాణెం విడుదల చేశారని కెప్టెన్ పి బాబురావు తెలిపారు. అనంతరం దూరదర్శన్ ఆర్టిస్ట్ స్నేహ వర్మ మాట్లాడుతూ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రపంచం నలుమూలలా మాతాజీ నిర్మలాదేవి సహజ యోగా గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం
You will get a deep, profound experience of meditation. So the aim is Atma Ranjan, the entertainment, the pleasure of the spirit, instead of just Manoranjan. And we have with us some very renowned artists from Bangalore, Sri Kaushik Agarwal. He has won the very prestigious Sangeet Ustad Bismillah Khan Award bestowed by the Sangeet Natak Academy of the Ministry of Culture. It is given every year, it is given only to one person in every field, performing arts field. So he has received this prestigious award. He is also a practitioner of Sahaj Yoga, and his work has been featured in Grammy First Look, which is in the UK. He has worked with Akram Khanji UK company, which is a very number one company, you can say, in dance, in the field of dance and music worldwide. He has performed all over the world. Next we have Shaktidhar VR accompanying him on flute. He has performed in Europe, USA and many Asian countries. And he's a graded Doordarshan artist, and he has recorded music, given his music for Kannada films also.
Then we have a dance Jugalbandi, which is, <clears throat> we have a dancer coming from Bombay. She is the senior disciple of Padma Shri Guru Shobhana Narayanji, and I will be accompanying her. I am a disciple of Padma Shri Guru Mayadhar Raoji. So we will be doing a presentation, Kundalini Vritant, which is on the chronicles of Mother Kundalini. What has been described in our scriptures and saints about the Kundalini, where she resides, how she looks, how does she work. So this is our presentation, and we hope that through our presentation, the audience, the Rasikas, will be able to feel the beauty of their spirit. We also have a scientific
గారు యునైటెడ్ నేషన్స్లో Maritime Organisation of India, Maritime Organisation of Shipping ఉంది, దానికి చైర్మన్ జనరల్ సెక్రటరీగా చేశారు 3 సార్లు. ఆయనకి సర్ అని కూడా బిరుదు ఇచ్చారు. ఆయన మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు ఆయన సెక్రటరీగా కూడా పనిచేశారు. ఆయన శ్రీ మాతాజీ గారు నిర్మలాదేవి గారు చాలా దేశాలు పర్యటించి ఈ సహజయోగాన్ని ఉచితంగా అన్ని చోట్ల చేశారు. మోర్ దెన్ ఇప్పుడు 140 దేశాల్లో పాల్గొంటున్నారు ఈ సహజయోగం. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారికి మనకు చాలా బిరుదులు వచ్చినాయి. ఈ తిరిగినప్పుడు దగ్గర దగ్గర 500 కన్నా ఎక్కువ బిరుదులు ఇచ్చారనమాట అన్ని దేశాలు కూడా. అట్లాగే అమెరికాలో శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు పుట్టినరోజుని 21 మార్చ్ని శ్రీ మాతాజీ నిర్మలాదేవి డే అని కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా చేస్తున్నారు అన్నమాట. రష్యా ప్రభుత్వం అక్కడ ప్రెసిడియం అని Petrovsky Academy of Arts and సైన్సెస్లో శ్రీ మాతాజీ గారికి చాలా బహుకరించారు. అందులో ఇప్పటి వరకు 12 మందికే ఇది లభించింది. అట్లాంటి బిరుదులు శ్రీ మాతాజీ గారికి చాలా వచ్చినాయి. వారు మా మిత్రుడు చెప్పినట్టుగాని సహజయోగం 1970లో మే 5వ తారీఖుని గుజరాత్లో నార్గోల్ అని ఉంది, ఆ ప్రదేశంలో స్టార్ట్ చేశారు. ఇది ఉచితంగా అన్ని చోట్ల కూడా జరుగుతుంది సహజయోగం. దీని గురించి చెప్పినట్టుగాను ఈ కాయిన్ని మన భారత ప్రభుత్వం శ్రీ మాతాజీ గారికి 100వ సంవత్సరం జన్మదిన సంవత్సరానికి 100 రూపాయల కాయిన్ అనమాట రిలీజ్ చేసింది మన భారత ప్రభుత్వం. అది మన నితిన్ గడ్కరీ గారు మినిస్టర్ గారు నాగ్పూర్లో అక్కడ దాన్ని కాయిన్ అది రిలీజ్ చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కాయిన్స్ ఎవరెవరికి రిలీజ్ అవ్వదు. అట్లాంటిది భారత ప్రభుత్వం శ్రీ మాతాజీ గారికి ఇది రిలీజ్ చేశారనమాట. ఫిబ్రవరి సాయంత్రం 5:30 నుంచి 7:30.
19 ఇప్పుడు దీనికి 2023కి 100 సంవత్సరాలు అయిందండి. దీని గురించి మన భారత ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారి ద్వారా అక్టోబర్ 14ని ఢిల్లీలో కాయిన్ ఓపెన్ చేశారండి. శ్రీ మాతాజీ గారి నాణ్యం ఒకటి 100 రూపాయల నాణ్యాన్ని ఓపెన్ చేశారు. ఆవిడ ఎందుకంటే ప్రపంచ శాంతి కోసం ఆవిడ చేసిన కృషికి గుర్తిస్తూ ఈ కాయిన్ని రిలీజ్ చేయడం జరిగింది. అయితే సహజ యోగం అనే పదంలోనే వలన ఇది మాకు ఉచితంగా నేర్పబడింది, మేము కూడా అందరికీ ఉచితంగా నేర్పుతున్నాం. అయితే సహజయోగ ఈ ట్రస్ట్ చేస్తున్న పనులు ఏంటంటే అందరికీ ఇది ధ్యానం నేర్పిస్తున్నారు ఉచితంగా స్కూల్స్లోని, కాలేజెస్లోని. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మనకి ఈ స్కూల్స్లో చెప్పడానికి పర్మిషన్ ఇచ్చిందండి. అంటే సహజ యోగాన్ని మేము ఫ్రీగా చెప్తున్నాం. విశాఖపట్నంలో మేము 35 సంవత్సరాల నుంచి వీటీ హై స్కూల్లో చేస్తున్నాం అండి. బీవీకే కాలేజ్ ఆపోజిట్లో ఉంది. 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమంలో మా వాలంటీర్లు అందరూ వివిధ స్కూల్స్లోని, అనాథ శరణాలయంలోని, వివిధ కార్యాలయంలోని ఈ యోగం ఉచితంగా చెప్తున్నారండి.
ఆ మార్చి 21 చాలా ఇంపార్టెంట్ దినం అది. ఎందుచేతనంటే ఆ రోజున ఈక్వినాక్స్ అని అంటారు ఇంగ్లీష్లో. డేస్ అండ్ నైట్స్ ఈక్వల్గా ఉంటాయి. అదొక్క రోజునే డేస్ అండ్ నైట్స్ ఈక్వల్గా ఉంటాయి. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తండ్రి ప్రసాదరావు సాల్వే అని ఆయన ఒక చాలా ముఖ్యమైన క్రిమినల్ లాయర్గా నాగ్పూర్లో చేశారు. శ్రీ మాతాజీ గారు చిన్నప్పటి నుంచి కూడా, బాల్యం నుంచి కూడా శ్రీ మహాత్మా గాంధీ గారితో ప్రోగ్రామ్స్ అన్నింటిలో పాల్గొన్నారు. అందుచేత క్విట్ ఇండియా మూమెంట్ జరుగుతున్నప్పుడు శ్రీ మాతాజీ గారు మెడిసిన్ చదువుకునేవారు. ఆ మెడిసిన్ని పక్కన పెట్టేసి శ్రీ మహాత్మా గాంధీ గారితో పాల్గొన్నారు.
సహజ యోగం అంటే మనకి ఈ యోగము మనకి సంగీతం ద్వారా అలాగే ఈ మ్యూజిక్ ద్వారా మనకి ఆధ్యాత్మిక ఉన్నతి పెరుగుతుందని చెప్పారండి. ఆ దీంట్లోనే మనం ఏం చేస్తున్నాం అంటే ఇది సంగీతం ఉంటుందండి. ఆల్రెడీ సంగీతంలో ఎవరెవరైతే ఈ దూరదర్శన్ ఆర్టిస్టులు అవార్డ్స్ ఉన్నాయో వాళ్ళు వస్తున్నారు. అలాగే నృత్యం ద్వారా కూడా ఒడిస్సీ నృత్యం, కథక్ ఈ జుగల్బందీ నృత్యం ద్వారా కూడా ఈ కార్యక్రమం చేయబోతున్నాం.